కానీ యెష్షయి కుమారులలో ఈ దావీదునే ఎంచుకొని మిగిలిన ఆరుగురిని ఎందుకు పక్క పెట్టాడో తెలుసా? దావీదులో చూసిన విశ్వాసాన్ని, భక్తిని, ఆత్మీయతని, దేవుని అందలి ప్రేమని మిగిలిన ఆరుగురిలో దేవుడు చూడలా. నేను ముందే చెప్పా కదా, దేవుడు అందరినీ ఎరిగుంటాడు, హృదయాలను చూస్తాడు. మనం ఒక వ్యక్తి గురించి ప్రభా ఇతను చాలా మంచోడు తండ్రి అని నువ్వు చెప్పాల్సిన అవసరం నాకు తెలుసు, పని చూసుకో అంటాడు ఆయన. నువ్వు ఎవ్వరి గురించి కూడా సాక్ష్యం ఇవ్వాల్సిన అవసరంలా దేవునికి. మనుషులకు చెప్పు నువ్వు ఈమె ఎంత మంచిది, ఈయన ఎంత మంచోడని. దేవునికి నువ్వు ఈమె ఎట్లా ఆమె ఎట్లా అని చెప్పాల్సిన అవసరంలా. అందరిని ఎరుగున్నాడు ఆయన.
అందరిని ఎరుగున్నాడు ఆయన.
ఎప్పుడు ఎరుగున్నాడో తెలుసా?
ఎప్పుడు ఎరుగున్నాడో తెలుసా?
భూమి పుట్టక ముందు ఎరుగున్నాడు ఆయన.
పుట్టక ముందు ఎరుగున్నాడు ఆయన. ముందు ఎరుగున్నాడు ఆయన.
మనం చెప్తుంటే మోకాళ్ళుని ప్రార్థన చేస్తాం కొంతమంది కోసం, ప్రభువా చాలా మంచిది తండ్రి, చాలా మంచోడు నాయన అని మనం ప్రార్థన చేస్తుంటే ఆయన చూస్తూ ఉంటాడు. ఎప్పుడు తెలుసు నీకు పిచ్చిదానా, తెగేడు.